హాయ్ అండి, ఈరోజు మనం నన్ను కన్న రోజు అనే కథనం విందామా? సౌదామిని వంట పూర్తి చేసి రెండోసారి కాఫీ చేసి పేపర్ చదువుతున్న భర్త అశోక్కి ఇచ్చి తాను కూడా త్రాగుతూ అక్కడే కూర్చోబోయింది. ఇంతలో ల్యాండ్లైన్ మ్రోగింది. ఒక చేత్తో కాఫీ కప్పు పట్టుకుని రెండో చేత్తో ఫోన్ రిసీవర్ ఎత్తింది. హలో అమ్మా, ఏం చేస్తున్నావు? నేను చెప్పింది గుర్తుందిగా? తొందరగా పని తెమల్చుకుని 5 గంటలకు రెడీగా ఉండండి. నేను ఇచ్చిన కొత్త చీర మాత్రమే కట్టుకోవాలి. బ్లౌజ్ కూడా కుట్టించా కదా. నాన్నగారికి కూడా చెప్పు, నేను కారు పంపిస్తా, లేట్ చేయొద్దు మరి అని హడావిడిగా చెప్పింది కూతురు భావన. అమ్మలు, నీ పుట్టినరోజు నాడు కూడా ఈ హడావిడి ఎందుకురా? నీ ఆఫీసు ప్రోగ్రాం కాగానే పిల్లలు అల్లుడు గారితో కలిసి ఇంటికొచ్చేయి. నీకు ఇష్టమైనవి చేసి ఉంచుతా. అందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కలిసి తిందాం. ఎన్ని రోజులైందో మనమంతా కలిసి. నువ్వేమో ఎప్పుడూ బిజీ బిజీ అంటావు అనునయంగా చెప్పింది సౌదామిని. అమ్మా, 10 రోజుల ముందు నుండి చెప్తున్నా, ఇవాళ మా ఆఫీస్ వార్షికోత్సవంతో పాటు నాకు అవార్డు ఇస్తున్నారు. నా పుట్టినరోజు కూడా. నిన్ను నాన్నగారిని రమ్మంటే మళ్ళీ ఇప్పుడెలా అంటావేంటి? నా మాట అంటే అస్సలు లెక్కలేదా నీకు? అవునులే, నిన్ను రమ్మన్నాను చూడు, నాదే తెలుగు తక్కువతనం. ఇంతకీ వస్తున్నావా లేదా? ఆఖరిసారి అడుగుతున్నా. కోపంగా అరిచింది భావన. వస్తున్నా తల్లి, అంత నిష్ఠూరాలెందుకు? నువ్వు ఇచ్చిన చీరనే కట్టుకుని వస్తాను, సరేనా? 5 గంటలు కారు పంపించు నవ్వుకుంటూ చెప్పింది. పేపర్ చదువుతూనే ఇటువైపు చెవ్వేసిన అశోక్ కూడా గుంబనంగా నవ్వుకున్నాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత సౌదామిని నిశ్శబ్దంగా కూర్చుంది. ఏమీ మాట్లాడలేదు. అశోకేమో అలసిపోయినట్టుంది అని కాసేపు చూశాడు. కానీ తన ధోరణిలో మార్పు రాలేదు. ఏంటి సౌదా, ఏమైంది? ఈ మధ్య నువ్వు చాలా డల్గా ఉంటున్నావు. ఆరోగ్యం బాగుంది కదా? ఏదైనా జరిగిందా? నాకు చెప్పొచ్చుగా. ఇంట్లో ఉన్నదే మనమిద్దరం, నువ్విలా ఉంటే ఎలా? అంత సీరియస్ ఏమీ లేదండి. బాధ్యతలేమీ లేవు. పిల్లలు ఎవరి సంసారాల్లో వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అబ్బాయి కూడా మనకు దగ్గరలో లేడు. వాడి పిల్లల్ని కూడా చూడలేదు మనం. 5 ఏళ్ళు అయిపోయింది వాడు ఇండియా వచ్చి. రమ్మంటే సెలవులు లేవంటాడు. అమ్మాయి పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళు స్కూళ్ళంటూ మనకు కనపడడం తగ్గిపోయింది. వాళ్ళని నేనేమీ అనడం లేదు, కానీ ఈ ఒంటరితనాన్ని కాదు, ఖాళీ సమయాన్ని భరించలేకపోతున్నాను. మనిద్దరికీ వంట చేయడం, పూజ, పుస్తకాలు తప్ప నాకు వేరే పనేమీ లేదు. మీరన్నా కనీసం స్నేహితులతో క్లబ్బుల్లో కలుస్తుంటారు ఉదాసీనంగా అంది సౌదామిని. అలాంటప్పుడు నువ్వు మళ్ళీ ఎందుకు చదువుకోకూడదు? రోజు కాలేజీకి వెళ్ళే పని లేకుండా దూర విద్యలో చేరు. పెళ్ళప్పుడు ఎంఏతో ఆపేశావు కదా, ఇంకా చదువు. మనకు డబ్బులకేమి కొదువు లేదు. నీకు తీరిక సమయం కూడా చాలా ఉంది. ఎంఫిల్ లేదా పిహెచ్డి చేయొచ్చుగా, కాలక్షేపం ఉంటుంది. ఈ నిరాశ, నిరాసక్తత కూడా మాయమైపోతుంది అన్నాడు అశోక్. ఇప్పుడు చదువా? అందరూ నవ్వుతారేమోనండి. చదువంటే నాకు ఇష్టమే, కానీ చిన్నపిల్లలతో కలిసి పరీక్షలు రాయడం అది నా వల్ల కాదేమో. సరేలేండి, చూద్దాం ఏది ఎలా జరగాలనుందో అంటూ లేచి వంటింట్లోకి వెళ్ళి సర్దడం మొదలుపెట్టింది.
కానీ తన ఆలోచనలో మౌనంగా మారిపోయింది. సాయంత్రం సరిగ్గా 5 గంటలకు భావన పంపిన కారు వచ్చింది. అప్పటికే తయారై ఉన్న సౌదామిని, అశోకులు ఇంటికి తాళం వేసి బయలుదేరారు. వాళ్ళు భావన ఆఫీసు ప్రాంగణానికి చేరుకునేసరికి అక్కడంతా కోలాహలంగా ఉంది. ఉద్యోగులంతా హాల్లోకి ప్రవేశిస్తున్నారు. తల్లిదండ్రులను చూసిన భావన వారికి ఎదురొచ్చి అమాంతంగా తల్లిని కౌగిలించుకుంది. అమ్మా, ఈ నెమలిపించు రంగు పట్టుచీర నీకు ఎంత బావుందో, చాలా అందంగా కనిపిస్తున్నావు కదా నాన్నగారు అని అడిగింది. అశోక్ మందహాసం చేశాడు. సౌదామిని మాత్రం సిగ్గుపడిపోయింది. భావన వాళ్ళిద్దరినీ మొదటి వరుసలో కూర్చోబెట్టి మళ్ళీ కలుస్తానని స్టేజ్ వెనుక వైపు వెళ్ళిపోయింది. మెల్లిగా హాల్ నిండిపోయింది. కంపెనీ 10వ వార్షికోత్సవంతో పాటు ఇటీవలే ఒక పెద్ద విదేశీ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేసినందుకు చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రాజెక్ట్ మేనేజర్ భావన కాబట్టి తనకి ఇంకా ఎక్కువ బాధ్యతలు ఉన్నాయి. కంపెనీలోని అన్ని విభాగాల్లో పనిచేసే ఉద్యోగులందరూ వచ్చినట్టున్నారు. కోలాహలంగా ఉంది హాలంతా. అప్పుడు భావన ఒక్క నిమిషం అంటూ మైక్ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఒక్కసారి స్టేజ్ మీదకి రావా, నాన్నగారు కూడా రావాలి నా కోసం అని పిలిచింది. వెంటనే అందరూ చప్పట్లు కొట్టారు. మేమెందుకు అనుకుంటూ సందేహంగానే సౌదామిని భర్తతో కలిసి స్టేజ్ మీదకు వచ్చింది. భావన తల్లిని కేక్ ముందు నిలబెట్టింది. అటు ఇటు తను తండ్రి నిలబడ్డారు. కేక్ మీద రాసింది చదివిన సౌదామిని నివ్వెరపోయింది. భావనకు బదులు తన పేరు కనపడింది, అమ్మకు శుభాకాంక్షలు అని. అయోమయంగా కూతురి వైపు చూసింది. భావన చిరునవ్వుతో మైక్ ముందుకు వచ్చి, ఫ్రెండ్స్, ఇవాళ కంపెనీ విజయోత్సవాలతో పాటుగా నా పుట్టినరోజు కూడా జరపాలని అనుకోవడం చాలా సంతోషంగా ఉంది. కానీ ఇవాళ నా పుట్టినరోజు కాదు అని ఆగింది. అవును, ఇది నా పుట్టినరోజు కాదు, మా అమ్మ నన్ను కన్న రోజు, తను అమ్మగా మారిన రోజు. ఈరోజు నా జన్మకు కారణమైన నా తల్లికి కాక నాకు ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వడమేంటి? అందుకే ఈ రోజును మా అమ్మ నన్ను కన్న రోజుగా జరుపుకోవాలనుకుంటున్నాను. చిన్నప్పుడు ప్రతి సంవత్సరం అమ్మ మన పుట్టినరోజు పండగలా జరుపుతుంది. కొత్త బట్టలు, చాక్లెట్లు, స్వీట్లు ఎన్ని చేసేదో. కానీ పెద్దయ్యాక మన పుట్టినరోజులో అమ్మ అంతగా కనిపించదు. స్నేహితులు, భర్త లేదా అత్తవారింటి వారు మాత్రమే ఉంటారు. కానీ మన పుట్టుకకు కారణమైన అమ్మ లేని మన పుట్టినరోజును ఎంత ఘనంగా జరుపుకున్నా వృధాయే కదా. అందుకే ఈ విజయోత్సవ వేళ అమ్మకి ఈరోజు అంకితం. అమ్మా అటు చూడు అంటూ స్టేజ్ కుడివైపుకు చూపించింది. అది చూసిన సౌదామిని ఆశ్చర్యపోయింది. తను చూస్తుంది కలయా నిజమా అని నమ్మలేకపోయింది. అమెరికాలో ఉండే సౌదామిని కొడుకు అన్వేష్, కోడలు స్వప్న, మనవరాళ్ళు శిల్ప, శ్రేయ కనబడ్డారు. వారి వెనకాలే అల్లుడు, మనవళ్ళు నేహాంత్, శ్రేహాంత్.
మనవరాళ్ళు ముచ్చటగా పట్టు పరికిణీల్లో, మనవళ్ళు సిల్క్ కుర్తా పైజమాలు వేసుకుని ఎంత ముద్దుగా ఉన్నారో. సౌదామిని తన కొడుకును చూసి 5 ఏళ్లయింది. మనవరాళ్ళను కూడా మొదటిసారి ప్రత్యక్షంగా చూస్తుంది. వాళ్ళు పుట్టినప్పటి నుండి వాళ్ళ ఆటలన్నీ స్కైప్లోనే చూడడం. వాళ్ళంతా వచ్చి సౌదామిని చుట్టుముట్టారు. మనవళ్ళు మనవరాళ్ళు అమ్మమ్మ బామ్మ అంటూ కౌగిలించుకున్నారు. సౌదామినికి సంతోషంతో కళ్ళనీళ్లు వచ్చేశాయి. అది చూసి హాల్లో ఉన్న వారికి కూడా మనసు చెమర్చింది. భావన పిలవగానే పిల్లలు నలుగురు వచ్చి మైకు ముందు నిలబడి నెల రోజుల నుంచి ప్రాక్టీస్ చేసిన సౌదామినికి ఇష్టమైన అన్నమయ్య కీర్తనను పాడారు. కంపెనీ చైర్మన్, డైరెక్టర్లు కూడా ఈ ఏర్పాట్లు ముందే తెలుసున్నట్టు చిరునవ్వులతో నిలబడ్డారు. అన్వేష్ వచ్చి మైక్ అందుకున్నాడు. ఫ్రెండ్స్, అమ్మ స్వభావం ఎలాంటిదో మనకు తెలుసు. కనీసం తన పుట్టినరోజు కూడా మనం గుర్తుపెట్టుకోము. ఎందుకంటే మనం మన ఉద్యోగ, వ్యాపార, కుటుంబ వ్యవహారాల్లో బిజీ కాబట్టి. ఇప్పుడు అక్క కారణంగా నేను చేస్తున్న తప్పు కూడా తెలిసి వచ్చింది. అందుకే సెలవులు లేవు, తీరిక లేదు అంటూ అమ్మ దగ్గరకు రావడాన్ని వాయిదా వేస్తున్న నేను వెంటనే వచ్చేశా. నేను రావడమే అమ్మకు పెద్ద బహుమతని నాకు తెలుసు కదా అని ఉద్వేగంతో మాట్లాడిన అన్వేష్ కళ్ళు తుడుచుకుంటూ తల్లి దగ్గరకు వెళ్ళాడు. సౌదామిని ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. కూతురి ఆలోచనకు సంతోషించాలా, తన పిల్లలు తనను ఇంతగా ప్రేమిస్తూ గౌరవిస్తున్నందుకు సంతోషించాలా అర్థం కాని స్థితిలో ఉంది. భర్త, పిల్లలు, మనవళ్లతో కేక్ కట్ చేసింది. హాలు మొత్తం కరతాళ ధ్వనులతో మారుమ్రోగిపోయింది. తప్పనిసరై మైక్ ముందుకు వచ్చింది. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక క్రింద ఉన్న పెద్దలకు నమస్కారాలు, పిల్లలకు ఆశీర్వాదాలు. మా పిల్లలు నా మీద ఉన్న ప్రేమతో మరీ గొప్పగా చెప్తున్నారు. కానీ నేను చేసిందేమీ లేదు. అందరూ అమ్మల్లాగానే నా పిల్లలు కూడా గొప్ప చదువులు చదవాలి, మంచి ఉద్యోగంలో స్థిరపడాలి, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని కోరుకున్నాను. వారికి తగిన సహాయ సహకారాలను అందించాను. కానీ మీరంతా నా పిల్లల ఈడు వాళ్లే కాబట్టి ఒక్క మాట మాత్రం చెప్పాలనుకుంటున్నాను. పెద్ద చదువులు చదవండి, ఉద్యోగాలు చేయండి, సంపాదించండి, కానీ కుటుంబాలను మాత్రం నిర్లక్ష్యం చేయకండి అంటుంటే ఇంతలో భర్త గిఫ్ట్ చేతిలో పెట్టాడు. అయ్యో, ఇప్పుడు మీరు కూడా బహుమతి ఇవ్వాలా? పిల్లలకు తోడుగా ఉండి ఇదంతా చేయించారు చాలదు, ఏముంది ఈ కవర్లో అంటూ కవర్ తెరిచింది. పిల్లలందరూ కూడా ఆ కవర్లో ఏముందా అని ఆసక్తిగా చూశారు. సౌదామిని పేరు మీద ఎంఫిల్ అప్లికేషన్ ఫారం పూర్తిగా నింపి కావలసిన సర్టిఫికెట్లు జత చేసి ఉన్న కాగితాలవి. సంతకం పెట్టి సబ్మిట్ చేస్తే చాలు. అది చూసి పిల్లలంతా సంతోషంగా చప్పట్లు కొట్టారు. ఆ నవ్వులు కేరింతలు సౌదామిని మొహంలో కూడా ప్రస్ఫుటంగా కనిపించాయి. కుటుంబం సహకరిస్తే చదువుకోవడానికి వయసుతో పనిలేదు కదండి.